ఈ పాదం లింక్ వచ్చేసి నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ లింక్ పైన ట్యాప్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనము నెట్ క్లాత్ దాని క్వాలిటీని బట్టి వెనకాల ఈ స్క్రూ ఉంది కదా, స్క్రూని అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంతో ఎట్లా ఈ స్టిచ్చింగ్ మొత్తం కూడా చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో రోలర్ అనేది తిరగడం వల్ల ఈ క్లాత్ అనేది కింద ఉన్న ఈ పండ్ల గడ్డ కింద నలిగిపోకుండా చాలా స్మూత్ గా ఈ క్లాత్ ని వెనక్కి లాగుతుంది ఈ రోలర్. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దారం వదిలిపెట్టేసింది. తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా, ఇదిగోండి ఇక్కడ దారం అనేది వదిలిపెట్టేసింది, కుట్లు అనేది కింద. సో ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఈ పాదానికి చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ కుట్టి చూపిస్తాను. కుట్లు అనేది విడిపోలు, ఇందాకలా కుట్టు ఏదైతే ఊడిపోయినట్టుగా కుట్టు వచ్చిందో ఇప్పుడు చూడండి అసలు ఊడిపోయినట్టుగా కుట్టు అనేది రాదు. ఇదిగోండి చాలా నీట్గా వచ్చేస్తుంది. మనకు నార్మల్ క్లాత్ పైన కుట్టినప్పుడు ఏ విధంగా అయితే వస్తుందో ఇప్పుడు ఈ పాదానికి ఈ ఒక్క అడ్జస్ట్మెంట్ వల్ల నార్మల్ కుట్టే పడుతుంది. ఇంకొక కుట్టు వేసి చూపిస్తాను. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియో వచ్చేసి ఇట్లా బాగా నెట్ క్లాత్లకి నార్మల్గా మిషన్ పైన అయితే కుట్టుబడదు. ఎందుకంటే మనకి నార్మల్ పాదం అనేది మనకి ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు పండ్లగడ్డ కింద ఈ నెట్ క్లాత్ అనేది బాగా చిక్కుబడినట్టుగా ఒక్కోసారి ఈ నెట్ క్లాత్ అనేది చినిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకోసం మనకి నార్మల్ మిషన్ పైననే ఫూట్ అనేది ఒక చిన్న వేరే ఫూట్ ఒకటి తీసుకోవడం వల్ల ఇట్లాంటి నెట్ క్లాత్ల పైన ఈజీగా కుట్టుబడేలాగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ నెట్ క్లాత్లతో పాటుగా మనకి బనియన్స్ ఉంటాయి, బనియన్స్ కానీ లేదంటే లెగ్గిన్స్ కూడా ఉంటాయి. లెగ్గిన్స్ ఇట్లాంటి వాటికి కూడా కుట్లు అనేది పడవు.
ఈ పాదం సో అందుకోసం మీకు ఇక్కడ పెడతాను.
లింక్ వచ్చేసి నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఈ పాదం అయితే నేను ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ లింక్ పైన ట్యాప్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
మీకు మీషోలో తీసుకున్నానండి.
లేదు అంటే ఈ పాదం కోడ్ వచ్చేసి నేను వీడియో లాస్ట్లో ఇస్తానండి. ఆ కోడ్ని మీరు మీషోలో సెర్చ్ బార్లో యాజ్ it ఈస్గా కోడ్ అనేది ఎంటర్ చేసుకుంటే మీకు ఇక్కడ పాదం అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీరు పర్చేజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. నాకైతే కొంచెం ఆఫర్లో టూ థర్టీ రూపీస్కి అయితే వచ్చింది. ఇక్కడ వెనకాల స్ప్రింగ్ ఉంటుంది, ఒక చిన్న స్క్రూ కూడా ఉంటుంది ఇక్కడ. సో వీటితోని మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని నెట్ క్లాత్ ఏమాత్రం పాడవకుండా కుట్టు కూడా చాలా నీట్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, దీని పేరు వచ్చేసి roller foot అంటారనమాట. roller foot అంటే మనకి ఇక్కడ ఒక చిన్న రోలర్ ఉంటుంది చూడండి, ఇలా ఇదిగోండి ఇక్కడ రోలర్ అనేది ఉంటుంది చిన్నగా. ఈ రోలర్ ఏంటంటే మనకి క్లాత్ అనేది వెనకాల పల్లగడ్డ ఉంటుంది కదా పాదం కింద, ఆ పల్లగడ్డ అనేది ఆ క్లాత్ని కొంచెం డ్యామేజ్ చేస్తుంది నెట్ క్లాత్ని. అట్లా డ్యామేజ్ అవ్వకుండా ఈ రోలర్ ఏం చేస్తుంది అంటే క్లాత్ని చాలా స్మూత్గా వెనక్కి లాగుతుంది అనమాట.
దీనివల్ల క్లాత్ అనేది ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా మనము నెట్ క్లాత్ దాని క్వాలిటీని బట్టి వెనకాల ఈ స్క్రూ ఉంది కదా, స్క్రూని అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంతో ఎట్లా ఈ స్టిచ్చింగ్ మొత్తం కూడా చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు నేను ఒక నెట్ క్లాత్ అనేది తీసుకున్నాను. నెట్ క్లాత్ గురించి మీకు తెలుసు, అసలు ఇది చాలా ఇదిగోండి బాగా డెలికేట్గా ఉంటుంది. ఎక్కడ లాగినా కూడా సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం గట్టిగా లాగితే క్లాత్ కూడా చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మన మిషన్కి ఉన్న నార్మల్ పాదంతోనే ఇదిగో నార్మల్ స్టిచ్ అనేది వేస్తాను నేను. ఇదిగోండి, ఇలా కుట్టు అనేది వేసేటప్పుడు మనకి వెనకాల ఏంటంటే ఇదిగోండి ఇలా కొంచెం స్ట్రక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇక్కడ స్ట్రక్ అయిపోయింది ఈ క్లాత్ వచ్చేసి. ఏంటంటే మనకి ఇక్కడ నెట్ క్లాత్ ఇట్లాంటి డెలికేట్ క్లాత్లకి ఈ కింద పండ్లగడ్డ ఉంటుంది కదా, ఈ పళ్ళగడ్డ అనేది ఇదిగోండి క్లాత్ చూడండి మొత్తం ఇరుక్కుపోయింది లోపల. సో ఇప్పుడు ఏంటంటే ఇది మనం లాగే క్రమంలో ఈ క్లాత్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తం తీసేస్తాను నేను, తీసేసిన తర్వాత చూపిస్తాను. తర్వాత ఇదిగోండి మనకి స్టార్టింగ్ దగ్గర కానీ తర్వాత ఈ కుట్టు వేసే ప్రతి క్రమంలో ఇక్కడ కొంచెం కుచ్చులు కుచ్చులుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దీన్ని మనం మళ్ళీ ఒకసారి ఇదిగోండి ఇలా ఇలా సరి చేసుకున్నప్పుడు ఏమైతే అంటే క్లాత్ చినిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పాదాన్ని విప్పదీసి మనకు ఈ పాదాన్ని ఫిట్ చేసుకొని అడ్జస్ట్మెంట్స్ అనేది చూద్దాం. ఇదిగోండి ఇక్కడ లోపల ఇరుక్కుపోయింది కదా, సో ఇది వెళ్ళలేదండి, ఇది కట్ చేయాల్సి వచ్చింది ఖచ్చితంగా. ఇదిగోండి చూడండి క్లాత్ అనేది ఈ విధంగా డ్యామేజ్ అనేది అవుతుంది. సో ఫస్ట్ అయితే ఈ పాదాన్ని విప్పదీసి ఈ పాదాన్ని ఫిట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ పాదం అనేది ఫిట్ చేసుకున్నాం కదా. ఇలా ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ కుట్టు వేసేటప్పుడు కూడా వెనకాల స్క్రూని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా ఒక కుట్టు అయితే వేద్దాం. ఇదిగోండి ఇలా ఈ కుట్టేటప్పుడు ఏమవుతుందంటే మీకు ఇక్కడ రన్ రోలర్ ఉంది కదా, ఈ రోలర్ను ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి ఆ రోలర్ అనేది లైట్గా తిరుగుతుంది, కనిపిస్తుంది కదా మీకు. సో రోలర్ అనేది తిరగడం వల్ల ఈ క్లాత్ అనేది కింద ఉన్న ఈ పండ్ల గడ్డ కింద నలిగిపోకుండా చాలా స్మూత్గా ఈ క్లాత్ని వెనక్కి లాగుతుంది ఈ రోలర్. సో దానివల్ల ఏమవుతుందంటే క్లాత్ డ్యామేజ్ అనేది ఉండదు. ఇదిగోండి ఇలా ఇలా చూడండి క్లాత్ వచ్చేసి డ్యామేజ్ అనేది అవ్వదు. తర్వాత ఇందాక ఏదైతే కుచ్చులు కుచ్చులు లాగా వచ్చిందో అట్లా లేకుండా నార్మల్గా స్ట్రైట్గా వస్తుంది అనమాట. సో ఇలా స్ట్రైట్ వచ్చినా కూడా లైట్గా ఇదిగోండి చిన్నగా కుచ్చులాగా వస్తుంది. సో ఇట్లా రాకుండా వెనకాల స్క్రూని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ ఇదిగోండి ఇక్కడ స్క్రూ అనేది ఉంది కదా, ఈ స్క్రూని మనం లూజ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఇలా లూజ్ చేసిన కొద్దిగా ఈ పాదం అనేది కొంచెం షేప్ అయి కిందికి వస్తుంది చూడండి. నేను మొత్తం స్క్రూ లూజ్ చేసిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి పాదం వచ్చేసి ఇంతకు ముందు ఇదిగోండి ఇలా ఉంది. సో స్క్రూ అనేది లూజ్ చేసేసరికి పాదం వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా బెండ్ అయిపోయింది. సో ఇట్లా వచ్చిన తర్వాత ఇప్పుడు కుట్టు వేసి చూపిస్తాను.
ఇదిగో చూడండి, ఇలా వేయడం వల్ల మనకి ఆ మాత్రం కూడా ఆ చిన్న చిన్నగా కుచ్చుల్లాగా కూడా రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనకు ఈ క్లాత్ అనేది చిక్కులాగా పడిపోవడము, లేదంటే ఈ పాదం లోపల ఇందాకలా ఇరుక్కుపోతే మనం కత్తెరతో కట్ చేసినాం కదా, అట్లా కట్ చేసే ప్రాబ్లం ఇట్లాంటివి అనేది రావు. ఇంకా ఇదిగో నార్మల్గా వస్తుంది లైట్. ఇదిగోండి ఈ విధంగా క్లాత్ని వెనకాల నుంచి చేత్తో లాగాల్సిన పని లేదు, లాగితే మళ్ళీ కుట్లు రావు. లాగడం వల్ల ఏమవుతుంది అంటే కుట్లు విడదీసిన కుట్లు వస్తాయి. లాగడం కాకుండా జస్ట్ ఇదిగోండి ఇలా చేత్తో పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు అసలు ఒక్క దగ్గర కూడా నార్మల్ క్లాత్ పైన ఏ విధంగా అయితే స్టిచెస్ పడతాయో నెట్ క్లాత్ పైన కూడా సేమ్ స్టిచెస్ అనేది పడతాయి. ఓకేనా? ఇప్పుడు ఈ నెట్ క్లాత్ వరకు వచ్చేసి పక్కన పెట్టేసుకుందాం. అయితే మనకి నెట్ క్లాత్తో పాటుగా లెగ్గిన్స్, బనియన్స్, ఇదిగోండి ఇది వచ్చేసి బనియన్, మీకు తెలుసు కదా, బనియన్ క్లాత్, లెగ్గిన్ క్లాత్, తర్వాత వెల్వెట్ క్లాత్, ఇట్లాంటివి ఇదే క్లాత్, ఇదే కోవాకు చెందిన క్లాతులు ఉంటాయి. ఇప్పుడు దీన్ని కూడా మనం స్టిచెస్ వేసేటప్పుడు ఇది కూడా ఒకసారి చూడండి, మనం ఆల్రెడీ ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసినాం, స్క్రూ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం కదా. సో ఇందాక వేసుకున్న క్లాత్ వచ్చేసి బాగా డెలికేట్ క్లాత్. సో దానికి వచ్చేసి బాగా ఇదిగోండి షేప్ అనేది కిందికి డౌన్ ఎక్కువ వచ్చేలాగా పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ బనియన్కి వచ్చేసి మరీ ఇంత డౌన్ చేయకుండా ఇప్పుడు నార్మల్ పొజిషన్ ఈ విధంగా ఉంటుంది కదా, కొంచెం డౌన్ వచ్చేలాగా చేసుకుంటే సరిపోతుంది, మరీ ఇంత డౌన్ అవసరం లేదు. సో ఈ స్క్రూని మళ్ళీ కొంచెం టైట్ చేయాలి. ఇదిగోండి కొద్దిగా టైట్ చేసేసరికి ఈ పొజిషన్ మరీ కిందికి లేకుండా నార్మల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కుట్టొచ్చు. అయితే ఇక్కడ కుట్టే క్రమంలో ఒక ఒక చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అంతకంటే ముందు కుట్టు చూపిస్తాను మీకు, ఒకసారి గమనించండి, వెనకాల కుట్లను కూడా గమనించండి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వరకు తీ కుట్టి పక్కకు తీసేస్తాను. ఇప్పుడు చూడండి మనకి ఇదిగోండి దారం అనేది వదిలిపెడుతుంది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దారం వదిలిపెట్టేసింది. తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా ఇదిగోండి ఇక్కడ దారం అనేది వదిలిపెట్టేసింది. కుట్లు అనేది కింద వైపున కుట్లు కరెక్ట్గా రావట్లేదు. ఇదిగోండి ఒక్కొక్క దగ్గర కుట్లు అనేది విప్పేసి ఊడదీసిపోయినాయి. ఇదిగోండి. సో ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఈ పాదానికి చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే ఫస్ట్ ఇదిగోండి ఈ దారం మొత్తం కూడా తీసేసేయాలి. ఒక చిన్న టేప్ తీసేసి, ఈ టేప్ వచ్చేసి మీకు ట్రాన్స్పరెంట్ టేప్ తీసుకోవచ్చు, లేదు అంటే ఎలక్ట్రీషియన్ టేప్ ఉంటుంది, ఎలక్ట్రీషియన్ టేప్ కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది తీసేసుకోండి. ఇప్పుడు ఈ టేప్ని జస్ట్ కొంచెం ఇదిగోండి ఇలా ఒక వన్ ఇంచ్ అంతా, ఒక వన్ ఇంచ్ వెడల్పు, ఒక వన్ ఇంచ్ పొడవు వచ్చేలాగా తీసేసుకొని ఈ పాదానికి ఈ రోలర్ ఏదైతే ఉందో రోలర్కి దాటి ఇటువైపున మాత్రమే దీన్ని అంటించండి. ఇదిగోండి ఇలా రోలర్ దగ్గరికి వెళ్ళొద్దు. రోలర్ ఇదిగోండి ఇప్పుడు టేప్ అంటించిన తర్వాత రోలర్ అనేది తిరగాలి ఇట్లా. ఇదిగో రోలర్ అనేది ఈ విధంగా తిరగాలి. రోలర్ కంటే ముందు వైపునకే టేప్ అనేది ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా స్టిఫ్గా అంటించేసి ఎక్స్ట్రా ఉన్న ఈ టేప్ని కట్ చేయండి.
లేదు అంటే దాన్ని మీరు పాదానికే పైకి ఇదిగోండి కొంచెం ఇట్లా ఇట్లా అంటించేయవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి ఇట్లా అంటించినా పర్లేదు. అయితే రోలర్ మాత్రం తిరగాలి, టేప్ పెట్టిన తర్వాత రోలర్ మాత్రం తిరిగేలాగా చూసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ చిన్న టేప్ అడ్జస్ట్మెంట్ చేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ కుట్టి చూపిస్తాను. టేప్ అడ్జస్ట్మెంట్ చేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ కుట్టి చూపిస్తాను. ఇప్పుడు మీరు గమనించండి, ఇది ఏంటంటే దారం ఉంది, ఇదిగోండి ఇక్కడ దారం ఉంది కాబట్టి ఇది ఇట్లా వస్తుంది. ఇప్పుడు చూడండి కుట్లు అనేది విడిపోలు, ఇందాకలా కుట్టు ఏదైతే ఊడిపోయినట్టుగా కుట్టు వచ్చిందో ఇప్పుడు చూడండి అసలు ఊడిపోయినట్టుగా కుట్టు అనేది రాదు. ఇదిగోండి చాలా నీట్గా వచ్చేస్తుంది. మనకు నార్మల్ క్లాత్ పైన కుట్టినప్పుడు ఏ విధంగా అయితే వస్తుందో ఇప్పుడు ఈ పాదానికి ఈ ఒక్క అడ్జస్ట్మెంట్ వల్ల నార్మల్ కుట్టే పడుతుంది. ఇంకొక కుట్టు వేసి చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు వెనకాల నుంచి లాగాల్సిన పని లేదు. ఈ బనియన్ క్లాత్ అంటే బాగా సాగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి అసలు ఏ మాత్రం సాగకుండా ఇదిగోండి నార్మల్గా కుట్టు అనేది వచ్చేస్తుంది. ఓకేనా? కుట్టు అనేది విడిపోకుండా చాలా నీట్గా వచ్చింది. ఇందాకలు వచ్చిన దానిలాగా రాకుండా నీట్గా వచ్చేసింది అనమాట. అయితే మనకు ఈ పాదానికి ఈ ఒక అడ్జస్ట్మెంటు, వెనకాల ఇక్కడ స్క్రూ ఉంది చూడండి, ఇదిగోండి స్క్రూ. ఈ స్క్రూని ఒకసారి పైకి కిందికి స్క్రూ అడ్జస్ట్మెంట్ చేసుకొని, అంటే మన క్లాత్ ఎట్లాంటిది దాన్ని బట్టి ఈ స్క్రూ ఒక్కదాన్ని మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటే మనకి ఇక్కడ నెట్ క్లాత్లు చినిగిపోవడము, తర్వాత దీని లోపల కింద పాదం లోపల ఇరుక్కుపోవడము, తర్వాత పూస కుట్టులాగా కుట్టు విడదీసి విడదీసి రాకుండా పర్ఫెక్ట్ వచ్చేలాగా అడ్జస్ట్మెంట్ చేసుకో. క్రేప్ శారీ అండి, క్రేప్ శారీ అంటే మీకు తెలుసు ఎంత డెలికేట్గా ఉంటుందో. ఇప్పుడు క్రేప్ శారీ పైన కూడా డైరెక్ట్ కుట్టు వేసి చూపిస్తాను మీకు. ఏ మాత్రం చిన్న సాగడం, ఇదిగోండి ఇలా ఏ మాత్రం కూడా సాగకుండా ఆ పూస కుట్టులాగా కుట్టు విడదీసినట్టుగా రాకుండా పర్ఫెక్ట్గా ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి అసలు ఎక్కడ కూడా చిన్నగా సాగినట్టు కానీ తర్వాత ఆ క్లాత్ అనేది డ్యామేజ్ అవ్వడం కానీ అట్లాంటిది ఏం లేదు. చూడండి నార్మల్గా క్లాత్ పైన ఈజీగా కుట్టు అనేది పడుతుంది. ఇది ఎక్కడ పడితే లాగితే ఇదిగోండి అక్కడ సాగిపోతుంది మొత్తం కూడా. చాలా అంటే చాలా డెలికేట్ క్లాత్. ఇప్పుడు ఈ క్లాత్ పైన కూడా స్టిచ్చింగ్ వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, క్లాత్ మరీ డెలికేట్ అంటే ఇంకా ఇది దీనికంటే డెలికేట్ క్లాత్ ఉండదు ఇంకా. ఇదిగోండి నేను వెనకాల నుంచి లాగట్లేదు, జస్ట్ ఏంటంటే ముడిపడకుండా ఇదిగోండి వెనకాల నుంచి కొంచెం టచ్ చేస్తున్నాను అంతే. చూడండి ఇంకా ఇంతకంటే డెలికేట్ క్లాత్ అయితే ఉండదండి. చాలా అంటే చాలా మజ్బూర్ క్లాత్ అంటారు. ఇదిగోండి ఈ విధంగా. సో ఈ క్లాత్ పైన కూడా మనకు లైనింగ్ పెట్టలేదు, ఓన్లీ సింగిల్ క్లాత్. దీనికి కూడా ఏ మాత్రం పూసకుట్టు లాంటివి రాకుండా క్లాత్ డ్యామేజ్ లేకుండా చాలా నీట్గా వచ్చింది. అయితే ఇందాక చెప్పినాను కదా, క్లాత్ బట్టి ఈ క్లాత్ క్వాలిటీ ఎట్లా ఉంది, ఎంత డెలికేట్గా ఉంది అనే దాన్ని బట్టి వెనకాల స్క్రూ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందాకలా బనియన్ క్లాత్ కుట్టినాను కాబట్టి కొంచెం ఈ షేప్ అనేది కొంచెం పైకి వచ్చేలాగా పెట్టుకున్నా. ఇట్లాంటి డెలికేట్ క్లాత్ ఉన్నప్పుడు ఇదిగోండి షేప్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా డౌన్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కిందికి డౌన్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం కుట్టడం వల్ల అసలు ఎక్కడ కూడా క్లాత్ అనేది డ్యామేజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా కుట్టు అనేది పూస కుట్టు లాంటివి రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఒకవేళ ఈ పాదం మాకు యూజ్ అవుతుంది, మేము ఈ పాదం తీసుకోవాలనుకుంటున్నాము అనుకుంటే ఆఫ్లైన్లో అయితే దొరకొచ్చండి. దాని కాస్ట్ ఎంత ఉంటుందో కూడా నాకు తెలీదు. నేనైతే మీషోలో పర్చేజ్ చేసుకున్న టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. క్రెడిట్ కార్డ్తోని పే చేయడం వల్ల టూ థర్టీ రూపీస్కి వచ్చింది నాకు. దీని లింక్ వచ్చేసి ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. అదేవిధంగా దీని కోడ్ వచ్చేసి ఇక్కడ డిస్ప్లే చేస్తాను మీకు. ఈ కోడ్ను మీరు యాజ్ it ఈస్గా మీషో సెర్చ్ బార్లో సెర్చ్ చేసినట్లయితే డైరెక్ట్ ఈ ఫోటో వస్తుంది. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ పెడితే కూడా ఉందండి. మీకు నచ్చిన ఫూట్ అనేది తీసుకోండి. కానీ ఈ ఫూట్ మనకు ఏ విధంగా పనిచేస్తుంది ఏంటి అనేది మీకు తెలియాలి కాబట్టి నేను ఇక్కడ ఈ ఫూటుని మిషన్కి ఎట్లా అడ్జస్ట్ చేయాలి, ఎట్లా కుట్టాలి అనేది చూపించిన. సో ఈ చిన్న టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే టైలర్స్కే కాదు, ఇంట్లో మిషన్ ఉండి ఇలా చిన్న చిన్న శారీస్ ఉంటాయి, మనకేదో చిన్నగా మూలను ఏదో తగిలి చినిగిపోతాయి. అట్లాంటి వాటిని పైనుంచి ఒక కుట్టు వేయాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది. అట్లాంటప్పుడు ఈ చిన్న ఫూట్ ఉండడం వల్ల ఇలా క్లాతులు ఎంత డెలికేట్ క్లాత్ ఉన్నా కూడా డ్యామేజ్ అనేది ఈజీగా మనం సర్చ్ చేసుకొని కుట్టు వేసుకోవచ్చు అనమాట. సో మీకు కూడా ఇంట్లో ఉన్న ప్రతి లేడీస్ కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేసుకొని వాళ్ళకు కూడా ఈ ఫుడ్ యూజ్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. ఓకేనా? అలా అదే విధంగా ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.